Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాలంలో శుభములు. మరియు ముఖ్యంగా దేవుని బిడ్డలారా, వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. కీర్తనల గ్రంథం ఇరవై ఒకటి నాలుగో వచనం. ఆయుష్ నిమ్మని అతడు నిన్ను వరమడగగా నీవు దాని అతనికి అనుగ్రహించి ఉన్నావు. సదాకాలం నిలుచు దీర్ఘాయువు నువ్వు దయచేసి ఉన్నావు. చూడండి, భక్తుడు ప్రార్థన చేశాడు, ఆయుష్ నిమ్మని వరమడిగాడు, కానీ దేవుడు దీర్ఘాయువును దయచేశాడు కదా. ఈరోజు దేవుని బిడ్డలారా, యథార్థంగా, భక్తిగా, నీతిగా కదా, పరిశుద్ధత కలిగి ఉన్నట్లుగానైతే ఖచ్చిత ప్రతి ఒక్కరికి దీర్ఘాయువును దేవుడు అనుగ్రహిస్తాడు. ఈ ఉదయకాలంలో నీ స్థితి, నీ పరిస్థితి కదా, అనారోగ్యంలో భయంకరమైన ఒకవేళ స్థితిలో ఉంటే దేవాదేవుడు ఈ ఉదయకాలంలో నిన్ను దర్శిస్తాడు, అద్భుతం చేస్తాడు. ఆయనకు మొరపెట్టుము, ఆయన నీకు ఉత్తరం ఇస్తాడు కదా. ఆయుష్ని ఇమ్మని అడిగితే కదండి ఏమిచ్చాడు? దీర్ఘాయునిచ్చాడు. నీకు కూడా దేవుడు అద్భుతం చేస్తాడు, గొప్ప కార్యం జరిగిస్తాడు. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరమ తండ్రి, నీకు వందనాలు ప్రభా. ఈ ఉదయకాలంలో ఈ మాటలు వింటున్న నీ బిడ్డలను దర్శించి ఆయుష్ని ఇమ్మని వడ వరమడిగితే ప్రభా మరి దీర్ఘాయువునిచ్చిన దేవుడవు తండ్రి, కృప చూపండి, కనికరించండి. వింటున్న ప్రతి బిడ్డలు, ఈ ప్రార్థనకి ఏకీభవించిన ప్రతి బిడ్డను మీరు దర్శించి ఆయురారోగ్యాలతో నింపండి, దీర్ఘాయువు చేత నింపండి, ఆశీర్వాదం చేత నింపండి. బలమైన మీ సన్నిధి మీ కాపుదల ఉంచి ఎలాంటి స్థితిలో బలహీనతలో ఉన్నారో వారందరినీ ముట్టి తాకి స్వస్థపరిచి ఈ దినమంతా మీ సన్నిధి తోడుగా ఉంచమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి. Amen, amen. God bless you. అలాగే మరి సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.